స్వామి, చాలామంది ధ్యానం చేస్తున్నామంటారు, నేను ఎప్పటి నుంచో ధ్యానం చేస్తున్నామంటారు, కొంతమంది ఆత్మ సాధన చేస్తున్నామంటారు. లేదా ధ్యానం చేస్తున్నామన్నా, ఆత్మ సాధన చేస్తున్నామన్నా, ఆత్మస్థితికి ఎదిగామన్నా, లేకపోతే ఆత్మలో కలిసామన్నా, సో ఇదంతా చేసేదా భగవంతుడు తీసుకెళ్ళేదా? కొంతమందికి ధ్యానం కుదురుతుందంటారు, కొంతమంది కుదరలేదంటారు, ఈరోజు ధ్యానం కుదిరిందంటారు, కుదరలేదంటారు. ధ్యానము అంటే ఉపనిషత్తుల ప్రకారం డెఫినేషన్ ఏంటి, వేదాంత ప్రకారం డెఫినేషన్ ఏంటి?
మీరు అడిగిన ప్రశ్న ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక అద్భుతం. ఎందుకంటే ధ్యానం పేరు మీద ప్రపంచవ్యాప్తంగా అంత కన్ఫ్యూజనో కన్ఫ్యూజన్. ధ్యానం అంటే ఏంటంటే సంస్కృత ప్రకారంగా అది ఒక ధాతువు, ధ్యై చింతాయాం అంటే ఏదైతే చింతన చేసేది ధ్యానము. అంటే ఏంటి ధ్యానము అనేది వాస్తవానికి చేసే ప్రక్రియ కాదు, ఉండే స్థితిని ధ్యానము అంటారు. అంటే ఏంటి, మనకి ఏదైతే సముద్రం ఉంది ఉదాహరణకి, దానికి గర్భంలో శబ్దంగా ఉంటుంది, దాన్ని ధ్యాన స్థితి. కానీ మనకి తీరంలో ఏముంటుంది, అలజడి, ఘోష, మొత్తము కెరటములు, అలలు, తరంగాలతో మొత్తం ఘోష వినిపిస్తుంది, శబ్దాలు. అది వాస్తవానికి దాని యొక్క స్వరూపం కాదు, ధ్యాన స్థితి కాదనమాట. సో ఈ సమాజం అంతా కూడాను ఈ యొక్క సముద్ర గర్భము స్థితి నుండి బయటపడిపోయి తీరములో ఉన్నటువంటి తరంగాలు, కెరటాలు, బుడగల స్థితిలో ఉన్నటువంటి సమాజానికి ధ్యానం అర్థం కావట్లేదు. ధ్యానం కావాలంటే నేను ఏదైనా తపస్సు సాధన చేసి నేను ధ్యానంలోకి వెళ్ళాలి, ధ్యానం నాకు కుదురుతుంది అని భ్రమపడుతున్నారు. ధ్యానం అంటే ఏంటంటే ఏదైతే ఆ కెరటము నేను కెరటము కాదు, నేను నీరే అని తెలుసుకుందనుకోండి, కెరటం అనేది ఇంక లేదు, కెరటం అనేది కదలట్లేదు, కెరటం అనేది పరిచ్ఛిన్నంగా లేదు అనే ఒక జ్ఞానము ద్వారా ఆ నీటి స్థితిలో నిలిచి ఉండడాన్ని ధ్యానము అంటారు. మనము కూడా ఈ సృష్టి అంతా కూడాను చైతన్య సముద్రములో ఉన్నటువంటి కెరటములుగా మనమున్నాం. ఈ ప్రపంచం సృష్టి అంతా కూడాను ఈ చైతన్యము అంటే సత్ చిత్ ఆనంద, సచ్చిదానంద, ఆ సముద్రం సాగరములో ఉన్నటువంటి కెరటాలుగా ఉన్నటువంటి ప్రాణులు, ఈ కెరటం ఎలాగైతే నేను కెరటం, నేను నీరు కాదు, నేను కెరటము అని ఎలాగైతే భావించుకొని ఉంటుందో, ఆ సముద్ర గర్భస్థితిలో ఉన్నటువంటి నిశ్శబ్దమైనటువంటి ఆ స్థితికి చేరుకోవాలి అని ఎలా భ్రమపడుతున్నదో, మనము కూడా ఆ సచ్చిదానంద స్థితి నాలో, నా హృదయంలోనే ఉన్నప్పటికీ అది ఎక్కడో వైకుంఠము, కైలాసము, అలాగా ఎక్కడో భ్రమలు పడి వెళ్తున్నాము. నాకు ధ్యానం కుదిరింది, కుదరడం లేదు, ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? మీ మనసు ఆడుతున్న డ్రామా.
మీరు పలాయని రూపం చూసుకుంటారు, రామ, కృష్ణ, శివ. ఆ రూపాన్ని మీరు అలాగా చింతన చేసి ఆ రూపము మీరు దర్శించాలని కోరుకుంటుంది. ఏంటి కోరుకుంటుంది? మనస్సు. ఆ రూపం మీకు దర్శనం వచ్చినప్పుడు నాకు ఆ దేవుడు సాక్షాత్కారమైందని భ్రమపడుతున్నారు. వాస్తవానికి ఆత్మ అంటే ఏం చెప్పారు? దానికి రూపము లేదు. అశబ్దమస్పర్శమరూపమవ్యయం తథారసం నిత్యమగంధవచ్చయత్ అన్నారు. దానికి రూపము లేదు, శబ్దం లేదు, ఆకారం లేదు, నామము లేదు, దానికి వాసన లేదు, దానికి రుచి లేదు, దానికి స్పర్శ లేదు. అది మనసుకి అందదు, అది బుద్ధికి అందదు. మనసాం వచసాం అగమ్యం అన్నారు. అంటే ఏంటి? కరెంటుని మీరు చూడలేరు, దర్శించలేరు, రుచి లేదు, వాసన లేదు, ఆకారం లేదు. కానీ ఎలా తెలుస్తుంది? బల్బు ద్వారా, ఫ్యాన్ ద్వారా ప్రకటమవుతుంటే కరెంటు ఉందని మీరు తెలుసుకుంటున్నారు. కరెంట్ సాక్షాత్తు మీరు చూడలేరు, వినలేరు, స్పృశించలేరు. అదేవిధంగా ఏ ఆత్మ ఆధారంగా ఇవన్నీ పనిచేస్తున్నాయో ఆ స్థితిని, అది సహజ స్థితి. అంటే మీ సహజ స్థితి ధ్యానం. దాన్ని డిస్టర్బ్ అయ్యి మీరు వేరే వేరే స్థితుల్లో చేరుకొని ఆ స్థితికి వెళ్ళాలంటే మళ్ళీ ప్రయాణించడాన్ని మనం సాధన ధ్యానం అంటున్నాము. కాబట్టి ధ్యానం అంటే ఏంటి? మన యొక్క మనస్సులో ఉన్నటువంటి సంకల్పాలు, కోరికలు ఇవన్నీ చుట్టుముట్టున్నాయి. ఎలాగైతే బాగా కదులుతున్న నీటిలో మనం ప్రతిబింబం ఎలాగైతే చూడలేమో, ఈ బాగా ఆలోచనలతో పరుగులు తీస్తున్న మనస్సు, అలజడి ఆందోళనతో నిండిపోయిన మనస్సులో ఆ నీటిలాగా ఎలాగైతే కదులుతుందో దాంట్లో ప్రకాశిస్తున్నటువంటి ఆత్మ ఈశ్వర స్వరూపాన్ని మీరు దర్శించలేరు. అందుకే మొత్తము యోగ చిత్తవృత్తి నిరోధ అని పతంజలి మహర్షి చెప్పారు. పతంజలి మహర్షి యోగ సూత్రములన్నీ కూడాను మీ మనసును పూర్తిగా నియంత్రించి మీ స్వాధీనంలో తెచ్చుకొని మనసును పూర్తిగా లయం చేయించుకొని ఆ మనస్సులో ప్రకాశిస్తున్నటువంటి ఆత్మ చైతన్య స్వరూపమే ఈశ్వర. అదే మీ ఆత్మస్వరూపము, అదే సర్వము, అదే సృష్టికి స్థితికి లయకి కారణము, అదే బ్రహ్మ. అంటే సృష్టి సమయంలో ఆ బ్రహ్మని పేరు వస్తుంది. అదే స్థితిగా పాలన రక్షణ సమయంలో దాని పేరే, ఆ ఆత్మ పేరే విష్ణువు. అది మళ్ళీ లయం తనలో తను లయం చేసుకున్న సమయంలో దాని పేరు శివ. అంటే సముద్రంలో కెరటం పుట్టింది బ్రహ్మ, కెరటం కొంత సమయం ఉంటుంది విష్ణు వలన ఉంటుంది, కెరటం మళ్ళా సముద్రంలో కలిసిపోయింది శివ లయకర్త. సో అందువలన ఈ ధ్యానం అనేది చేసేది కాదు. It is not doing, it is only just being. అంటే ఎలా ఉండగలము? అన్నీ ఏదైతే ధ్యానము కాదో అవన్నీ విడిచిపెడితే, ఏదైతే ఇంకా నెగేట్ చేయడానికి విడిచిపెట్టడానికి వీలు కాదో ఆ స్థితిలో అలా ఉండిపోవడమే ధ్యానము, ఉండడమే just being, it is not doing. అంటే ఏంటి? మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక ఉప్పు బొమ్మ, సముద్రం లోతు తెలుసుకోవడానికి వెళ్తుంది లోపలికి. అందరూ బయట వెయిట్ చేస్తున్నారు, లోపలికి వెళ్ళి లోతు తెలుసుకుని బయటకు వచ్చి చెప్పాలని. ఎవరు? ఉప్పు బొమ్మ, సాల్ట్ డాల్. లోపలికి వెళ్తూ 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 అలాగా సముద్రం నీటిలో అబ్జర్వ్ అయిపోయింది. ఇంకా లోతు ఎంత ఉందని రిపోర్టింగ్ ఎవరు చేస్తారు? మనము కూడా ఈ యొక్క శరీరము నేను, ఈ సంబంధాలు, ఈ యొక్క మనస్సు, బుద్ధి, ఈ నేనే కర్తను, నేనే యజమాని, ఇవన్నీ సంబంధాలు, బంధాలు, బాంధవ్యాలు అన్నీ పెట్టుకున్నటువంటి ఇవన్నీ చిక్కుకున్నాం ఇక్కడ. ఇవన్నీ విడిచిపెట్టి మొత్తము శరీరము బాహ్యంగా ఉన్న సంబంధాలు విడిచిపెట్టి, ఇంద్రియములతో ఉన్నటువంటి సంబంధాలు, అనుభవాలు విడిచిపెట్టి, మనసుతో ఉన్నటువంటి సంకల్పాల, కోరికలు మొత్తం ఈ హృదయస్థంలో అన్నీ తీసివేస్తే లాస్ట్కి ఆ మనస్సులో స్ఫురిస్తున్నటువంటి ఆ చైతన్యమే ఆత్మ. అది ప్రతి ఒక్కరిలోనూ నేను నేను నేను, అహం అహం అనే రూపంలో ప్రతి ఒక్కరికి స్ఫురణ వస్తుంది. అది వ్యాపకము, అది అనంతము, అదే ఈశ్వర, GOD, god అంటారు. దాన్నే ప్రాతస్మరామి స్తోత్రంలో శంకరాచార్య అద్భుతంగా చెప్పారు. ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచ్చిత్ సుఖం పరమహంస గతిం తురీయం యత్స్వప్నజాగర సుసుప్తిమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కలమహం నచ భూత సంగః. ఏవి బుద్ధి మనసు యాక్టివేట్ అవ్వకముందు కూడా మీ హృదయంలో ఒక్క స్ఫురణ ఉంటుంది, దాన్ని ఎరుక, అదే తెలివి, ఇంటెలిజెన్స్, కాన్షియస్నెస్, అవేర్నెస్ అంటారన్నమాట. ఆ చైతన్యములు ఏమీ లేవు, కేవల కాన్షియస్నెస్. దాంట్లో ఒక బుడగ బుద్ధి, దాంట్లో ఇంకొక బుడగ మనస్సు, దాంట్లో బుడగలు ఇంద్రియములు, శరీరం కూడాను ఒక బుడగలు లాంటివే. యావత్ గెలాక్సీ, ప్రపంచం, యూనివర్స్ అంతా కూడాను ఆ చైతన్యమైన కాన్షియస్నెస్లో ఒక బబుల్ లాంటిదన్నమాట. అందువలన దాన్ని మీరు స్మరించండి. అది ఎప్పుడూ ఉండే సత్యము, అది కేవల చైతన్యము, అదే అనంతము, బ్రహ్మానందానికి కారణము. అదే ఋషులు, యోగులు, ఎంత మహాత్ములు తన హృదయంలో దర్శిస్తున్నారు. దాని ఆధారంతోనే జాగ్రత్త అవస్థ, పడుకునేటప్పుడు స్వప్న అవస్థ, తర్వాత గాఢ నిద్ర అవస్థ వస్తున్నాయి, పోతున్నాయి. ఈ మూడు ఉన్నప్పుడు అది ఉంటుంది, ఈ మూడు లేనప్పుడు కూడాను అది ఉంటుంది. అది వ్యాపకము, అనంతము, అది బ్రహ్మ. అది మన స్వరూపం తెలుసుకొని ఆ స్థితిలో ఎలాగైతే ఉప్పు బొమ్మ సముద్రంలో కలిసిపోయిందో, నేను వ్యక్తిని అనే భావన పూర్తిగా నాశనమైపోయి సమష్టి చైతన్యంలో లయమై ఉండడమే ధ్యానం.